ఆగుతలేదా అని చెప్పి మీ సంగతి చెప్తామని ఇదా మీరు మాట్లాడాల్సింది? మీరు చెప్పలేదా డిసెంబర్ తొమ్మిది రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చేస్తామని చెప్పింది మీరు కాదా? మేము రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తాము, డిసెంబర్ నెలలోనే నాలుగు వేల పెన్షన్ వస్తుందని మీరు చెప్పలేదా? సోనియా గాంధీ గారే మీ కరెంటు బిల్లులు కడతారు, మీరు బిల్లులు కట్టద్దని మీరు చెప్పలేదా? మీరు చెప్పిన దాన్ని గుర్తు చేస్తే మీరు అసహనాన్ని వెలగక్కుతా ఉన్నారు. మీరు వీలైతే చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తారో చెప్పండి, ప్రజల ప్రేమ పొందే ప్రయత్నం చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ మా మీదేదో బురద జల్లుతామనుకుంటే ప్రజలు అన్ని విషయాలు గమనిస్తారు. ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు. ఇలా మీ మీ వ్యాఖ్యలు ఎంత అహంకారపూరితంగా ఉన్నాయనో, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పట్ల మీరు మాట్లాడే భాష అదేనా? తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి దశాబ్దాల కలను నిజం చేసిండు కేసీఆర్. కేసీఆర్ గారే లేకపోతే తెలంగాణ వచ్చునా? అది ఒక కల కదా. అలాంటి కానే కాదు రానే రాదన్న తెలంగాణ తెచ్చిన కేసీఆర్, తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పట్ల మీరు మాట్లాడే భాషను, ఆయన పట్ల మీ మీరు వ్యవహరిస్తున్న తీరును ఇవాళ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. ఎందుకంత మీరు తొందరపాటు పడుతున్నారు? మీరు మీరు అధికారం ఇచ్చారు ప్రజలు, ఓకే చెయ్యండి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అమలు చేయండి. ఎప్పుడు చేస్తారో చెప్పండి. మీరు మీరు ఇచ్చిన తేదీలకు, మీరు ఇచ్చిన హామీలకు కట్టుబడి పనిచేయండి, సంతోషిస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము మీరు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని కోరుకుంటున్నాం. మీరు అన్నీ చేస్తారని ఇంకా మేము నమ్ముతున్నాం. చేయకపోతే ప్రజలు నిర్ణయిస్తారు. మీరు చేసే విధంగా ఒత్తిడి తేవచ్చే బాధ్యతను ప్రజలు మాకు అప్పచెప్పినారు. ప్రతిపక్షంగా మీ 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 మీద ఒత్తిడి పెట్టి మీరు ప్రజలకు ఇచ్చిన మాట అమలు జరిగే చూసేటట్టు బాధ్యత ఇలా ప్రజలు మాకు ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తిస్తాము. కానీ మీరు ప్రజలకు బా మీకు ప్రజలు బాధ్యత ఇచ్చారు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని ప్రజలు మీకు బాధ్యత ఇచ్చారు. ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తించండి, ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతను మేము నిర్వర్తిస్తాం. కానీ మీరు అది మర్చిపోయి మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేస్తాం, వాళ్ళ మీద బుర్ర జల్లుతాం, మీరు మాట్లాడితే మీరు ఒక రకమైన అహంకారాన్ని ప్రదర్శిస్తూ దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పవాళ్ళు. మీ అహంకారాన్ని, మీ మీ వ్యవహారాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఓపిక లేదేమో, మీరు సహనాన్ని కోల్పోతున్నారేమో, కానీ మాకు ఓపిక ఉంది, సహనం ఉంది.